వాళ్ళ ఎమ్మెల్యేలు చేస్తున్న దురాగతాలను కూడా కనీసం ఆపలేని పరిస్థితుల్లో, అంత నిస్సహాయ స్థితిలో మరి చంద్రబాబు నాయుడు వల్ల ఇట్లాంటి పరిస్థితుల్లో ఇది అసలు ఈ నిజంగా ఆంధ్రప్రదేశ్ కలలుగన్నటువంటి ఆ రాజధాని ఎటుపోయిందో అర్థం కావట్లేదు. ముఖ్యంగా వైజాగ్ తీసుకుంటే నిన్నగాక మొన్న అనుకుంటాను, నిన్న తెల్లవారుజామున మొన్న అందరు పట్టుపగలు రోడ్డు మీద ఇలా వెళ్తానే ఉన్నారు, జనం భలే రద్దీగా వెళ్తానే ఉన్నారు. ఓ పక్క ఆ పక్కనే రోడ్డు పక్కనే ఒకడు బలవంతంగా ఒక అమ్మాయిని అక్కడికక్కడే పట్టుకొని అక్కడికక్కడే అత్యాచారం చేస్తుంటే కొంతమంది యువకులు వినోదంగా నిలబడి దాన్ని మరి పూర్తిగా వీడియో తీస్తూ ఉన్నారు. ఎట్లాంటి రాజ్యంలో మనం ఉన్నామంటే ఇంత అసమర్థుడు, ఇంత అవినీతిపరుడు, ఇంత భ్రష్టుడైనటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాబట్టే ఈరోజు లా అండ్ ఆర్డర్ ఎంత దరిద్రంగా ఉండాలో అంత దరిద్రంగా ఉంది. విచ్చలవిడిగా ఎక్సైజ్ శాఖ మాత్రం విపరీతంగా పనిచేస్తూ ఉంది. ఆయన అమ్మకాలు మాత్రం విపరీతంగా పెంచుకున్నారు. అదనంగా ఇంకా 9,000 కోట్ల ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతున్నారు. కానీ ఒక పక్క ప్రజా సమస్యలు, ఒక ప్రజా సామాన్యుడు బ్రతకగలిగిన పరిస్థితి ఉందా అంటే ఎన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయో ఒక్కసారి చూడండి, వెళ్ళి చూడండి. కుటుంబాలు కుటుంబాలు పిల్లలతో సహా ఈ అప్పుల పాలైపోయినటువంటి వాళ్ళు, తర్వాత బ్రతకలేకనటువంటి వాళ్ళు ఆ విధంగా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కొన్ని కుటుంబాలైతే రాయలసీమలో పూర్తిగా ఎక్కడికో వలస వెళ్ళిపోయినాయి, అది కర్ణాటక రాష్ట్రానికి, కేరళ రాష్ట్రానికి. ఇట్లాంటి ఇది ఒక పరిపాలన అంటారా మీరు? ఏ విధంగా మిమ్మల్ని మీరు సమర్థించుకుంటారు? ఒక ప్రతిపక్ష నేత ప్రజా సమస్య మీద నిలదీయటానికి అసెంబ్లీకి వస్తే ఆయన వ్యక్తిగతంగా మీరు నిందిస్తా, మీరు గూండాల్లాగా మాట్లాడుతూ ఆయన గూండా అంటారు, ఆయన రౌడీ అంటారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితిని కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు ఎంత అసమర్థ ముఖ్యమంత్రో అర్థమవుతా ఉంది. వాళ్ళ ఎమ్మెల్యేలకి, వాళ్ళ మినిస్టర్లకు ఆయన నేర్పింది ఏంటంటే అబద్ధాలు నేర్పాడు, అబద్ధాలనే ప్రచారం చేయమన్నాడు, అదే మీడియాకు కూడా చెప్తా ఉన్నాడు. అందువల్ల అంతకు మించి ఒక్క నిజానికి నిలబడే ధైర్యం, దమ్ము ఈ ప్రభుత్వానికి లేదు. ఆయన అసెంబ్లీని బహిష్కరిస్తే ప్రతిపక్ష నేత ఎందుకు బహిష్కరించాడో చాలా స్పష్టంగా చెప్పారు ఆయన. ఎందుకంటే 21 మంది ఎమ్మెల్యేలను తీసుకొని, ముగ్గురు ఎంపీలను తీసుకొని సిగ్గు లేకుండా మళ్ళీ ఆ ఎమ్మెల్యేలోని మినిస్టర్లు ఇచ్చి వాళ్ళ చేత ప్రమాణ స్వీకారం చేయించి రిజైన్ చేయించకుండా పూర్తిగా ఈ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని నీరుగార్చినటువంటి చంద్రబాబు నాయుడు అసెంబ్లీ నడిపే హక్కు ఉంది అసలు అతనికి? అందువల్ల అట్లాంటి అసెంబ్లీకి ఎందుకు రావాలి అని ప్రతిపక్ష నేత ఒక నిజాయితీగా ఒక ప్రశ్న అడిగితే దానికి సమాధానం చెప్పలేని వీళ్ళు మళ్ళీ అదే ఎవరైతే ఫిరాయించారో, ఎవరైతే నిస్సిగ్గుగా మంత్రి పదవులు తీసుకున్నారో వాళ్ళ చేతే జగన్మోహన్ తిట్టించడం అంటే ఇంత దరిద్రపు పరిపాలన. విలువలు ఎక్కడికి పోయినాయి? ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఎంత విలువలతో కూడుకుంది. ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పేదవర్గాలకు అన్నం పెట్టడానికి వస్తే ఈరోజు కార్పొరేట్ వ్యక్తులు శక్తులతో పూర్తిగా ఈ ఉండి నిండిపోయినటువంటి ఇది నారాయణ కాలేజీలు, చైతన్య కాలేజీలు ఎంత దారుణంగా అమ్మ పిల్లల్ని చంపుతూ ఉన్నారంటే చదువు పేరుతో వారానికి ఒకళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే దాని మీద ఏం ఎంక్వైరీ లేదా? అదేవిధంగా బయట ఆడపిల్లల్ని ఈ విధంగా రేప్ చేస్తూ ఉంటే, ఇష్టం వచ్చినట్టుగా అత్యాచారాలు చేస్తుంటే దాన్ని వాళ్ళని పట్టుకోవటం ఏం లేదా? అసలు శిక్షలే లేవా? ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది? పోలీస్ వ్యవస్థ పూర్తి మీ బానిసల్లాగా, మీ ఇంటి వర్కర్లాగా పనిచేస్తున్నారు. తెలంగాణ పోలీసుని చూసి సిగ్గుపడాలి. ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా ఎంత బాగా వర్క్ చేస్తున్నారు, వాళ్ళు ఎంత మంచి పేరు తెచ్చుకుంటా ఉన్నారు. ఇక్కడ మాత్రం ఎమ్మెల్యేలకి తర్వాత మినిస్టర్లకి బానిసల్లాగా అయిపోయి వాళ్ళ తప్పులు కాయటానికి ఇక్కడ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది తప్ప ప్రజల కోసం ఇక్కడ వ్యవస్థలు లేవు. అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యమైపోయినాయి. ఏది చూసినా, ఏ నగరం చూసినా కూడా దోపిడీ గూండాయిజం అయిపోయింది. ఎక్కడ చూసినా అత్యాచారాలు, తాగుబోతనాలు ఎక్కువైపోయినాయి. అదేవిధంగా అవినీతి ఎంత స్థాయిలో పెరిగిపోయిందో మేము చెప్పడం కాదు, కాగు లాంటి రిపోర్ట్లే స్పష్టంగా నివేదికలు ఇచ్చినాయి. ఇట్లాంటి పరిస్థితుల మీద ఒక పరిపాలన, ఇది కప్పిపుచ్చుకోవటానికి నువ్వేమో స్పెషల్ ఫ్లైట్ వేసుకొని, నా అనుమానం ఏంటంటే మీరు రాసుకుని నాకేం అభ్యంతరం లేదు, ఆ ఫ్లైట్ చంద్రబాబు నాయుడు గారు కొడుకు లోకేష్ కొన్నాడని నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. అందువల్ల అది అవునా కాదనేది వాళ్లే తేల్చాలి. నాకు ఆ విషయం అనేది ఒక ఇన్ఫర్మేషన్ ఉంది కానీ దాన్ని పక్కాగా నేనేం చెప్పలేను. కానీ వాళ్ళు కొనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ సొమ్మంతా కూడా తీసుకెళ్ళి విదేశ బ్యాంకుల్లో దాచిపెడుతూ వచ్చిన వీళ్ళు స్పెషల్ ఫ్లైట్ ఎక్కడికి వెళ్ళినా, ఆఖరి హైదరాబాద్ వస్తే స్పెషల్ ఫ్లైట్లో వస్తున్నాడు ఆయన, హైదరాబాద్ నుంచి కర్నూలు పోవాలంటే స్పెషల్ ఫ్లైట్లో వెళ్తున్నాడు. ఇంత స్పెషల్ ఫ్లైట్ వాడినటువంటి ముఖ్యమంత్రిని మనం ఎప్పుడైనా చరిత్రలో చూసామా? ప్రతి తుమ్ముకి ఏదో అన్నట్టు దగ్గుకు కూడా స్పెషల్ ఫ్లైట్ వాడుతున్నారంటే 100% అది వాళ్ళ సొంతమే అయి ఉంటుందని నేను అనుకుంటా ఉన్నాను. కాదని చెప్పి నిరూపించుకోమనండి. అందువల్ల ఈరోజు అవినీతి సొమ్ముతో భారీగా ప్రతిపక్ష పార్టీలో ఉండే ఎమ్మెల్యేలని, ఎంపీలని కొనటమే కాకుండా మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నటువంటి వీళ్ళకి నైతిక హక్కు ఎక్కడి నుంచి వచ్చిందండి? అందువల్ల ప్రతిపక్ష నేత ఈ సమస్యలన్నిటి మీద కూడా ఆయన పాదయాత్ర మొదలు పెడితే దాన్ని కూడా కామెంట్ చేస్తారు. అందువల్ల మీ బతుకులేంటనేది రేపు ప్రజలే తేల్చడానికి సిద్ధంగా ఉన్నారు. అందువల్ల మీరు ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలతో ఎంత మోసపుచ్చారో జనాన్ని, రైతుల్ని, రైతులు అల్లాడిపోతూ ఉన్నారు. 19,000 మంది రైతు కూలీలకి ఇంతవరకు ప్రభుత్వం ఇస్తానన్నటువంటి మనీ నెలవారీ డబ్బు ఇంతవరకు వాళ్ళకి అందలేదని కాగు రిపోర్టు చెప్పింది. కూలీలు కూడా రోడ్డు మీద పడి అల్లాడిపోతూ ఉన్నారు. పొలాలు ఆక్రమించేశారు, రైతులు ఖాళీగా ఉండిపోయారు, పంట నష్టం వచ్చింది, దిగుబడి లేదు. పోనీ వచ్చినటువంటి పంటలకు ఏమన్నా మీరు మద్దతు ధర ప్రకటిస్తున్నారంటే మద్దతు ధర లేదు. మొన్నటిదాకా 6,000 7,000 ఉన్న పత్తి ఈరోజు 2,000కు దిగుబడిపోయి, 2,000 కూడా లేదు, 1,500కు దిగుబడిపోయింది. ఇట్లాంటి పరిస్థితులు ఎవరు ఏ వర్గానికి ఈ ప్రభుత్వం సపోర్ట్ ఇస్తుందో చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందువలన అన్ని రంగాల్లో విఫలమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు క్షమించడానికి సిద్ధం లేరు. వచ్చే ఎలక్షనే మీకు పూర్తిగా గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అనే విషయాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇష్టం వచ్చినట్టు నోరు మాత్రం పారేసుకోబాకండి. అలా పారేసుకున్నందువల్ల వచ్చేటువంటి నష్టం మీకే. ఎన్టీఆర్ పేరుని ఎక్కడైనా వాడకుండా ఉంటే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. ఎన్టీఆర్ పేరు ఉచ్చరించడానికి కూడా అర్హత లేనటువంటి పరిపాలన ఈరోజు సాగుతూ ఉంది. ఏ పేదవాడు కూడా అమరావతిలో ప్రవేశించే దిక్కు లేదు. అక్కడ సెక్రటేరియట్ దగ్గర పడిగాపులు కాస్తున్నారట పాపం. ఏదన్నా ఒక్క సమస్య చెప్పుకోవడానికి బాగుంటే క్యూ సిస్టమ్, క్యూలో కూడా వాడు ఎవడో ఉండాలా, రసీదు ఇవ్వాలా, వాడు ఉండడు అక్కడ. వీళ్ళు ఉదయం వెళ్ళి ఆ పేదవాళ్ళు సాయంత్రం దాకా అక్కడ దిక్కు దరి లేనటువంటి పరిస్థితులు అల్లాడిపోతూ ఉన్నారు. ఇదా ఇతని పరిపాలన. అందుకే ఎన్టీఆర్కి మీకు ఎక్కడ పోలిక లేదు. ఆయన పార్టీ కబ్జా చేశారు తప్ప ఆయన విధానాన్ని, ఆయన ఆశయాన్ని మీరు కొనసాగించలేరని అర్థమైపోయింది. అందుకని ఆయన పేరు ఉచ్చరించకుండా ఉంటాం. చంద్రబాబు చంద్రన్న అని చెప్పుకుంటున్నారు కదా, అదేవిధంగా మీరు మీ మార్క్ పరిపాలన కొనసాగించుకోండి, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దని మాత్రం మేము మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాను నేను. ముస్లిం సోదరుల విషయం తీసుకున్నా కూడా ఒక రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆయన 8% ఇస్తే కుదరదంటే 4%కి తగ్గించారు. అది కూడా కోర్టు ఒప్పుకోకపోయినా సరే ఆయన ఆ రిజర్వేషన్స్ అమలు చేశారు ఆయన ఉన్న టైంలో. ఇప్పుడు అలాగే కేసీఆర్ గారు కూడా 12%. ఇవేవో రాజ్యాంగబద్ధంగా అమలు అయ్యాయని కాదు, కాకపోయినా ప్రభుత్వాలు సొంత నిర్ణయం తీసుకుని సొంత బాధ్యత తీసుకొని వాటిని అమలు చేసుకోవచ్చు. కొన్నిట్లో అన్నిట్లో కాకపోవచ్చు, కొన్నిట్లోనైనా అమలు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ముస్లిం సోదరులకి మరి తెలంగాణలో ఆ విధంగా ఆయన చేశాడు. ఇక్కడ కనీసం ఒక ముస్లిం మినిస్టర్ కూడా ఇవ్వనటువంటి దిక్కులేని పరిస్థితిలో ఈ గవర్నమెంట్ ఉంది. ముస్లిం సోదరులు ఏ విధంగా సపోర్ట్ ఇస్తారండి టీడీపీకి? అందువల్ల నేను చెప్తున్న అన్ని వర్గాలు కూడా పూర్తిగా దూరం అయిపోయిన పరిస్థితి. డబ్బుతో మేము గెలుస్తామని ఒకే ఒక అహంకారంతో ఉన్నారు. మేము అవినీతిలో సంపాదించాం కనుక మన నంద్యాలలో 170 కోట్లు పెట్టి గెలిచారు. అందువల్ల రేపు కూడా అంతే, ఒక్కో నియోజకవర్గానికి 50 కోట్లతోనే ముందు ప్రారంభమవుతారట. ఒక్కో ఓటుకు 2000 నుంచి 5000 వరకు బేరాలు చేస్తారట. ఈ విధంగా వాళ్ళు అందువల్ల ఎవరు కూడా ఇంకా మేమే గెలుస్తామని వాళ్ళు ధీమాతో ఉన్నారు. కానీ ప్రజాస్వామ్యం అనేది చాలా బలమైనటువంటిది. ప్రజలు తిరగబడ్డప్పుడు మీ డబ్బు కూడా మిమ్మల్ని ఏం చేయలేదని 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండే మీకు అర్థమయ్యే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. ఏమీ చేయలేని ఒక అసమర్థ ముఖ్యమంత్రిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ గెలిపించుకోవటం అనేది ప్రజల దురదృష్టంగా మేము భావిస్తాం.
ఏమన్నా?
revanth reddy, నేను నిజం మర్చిపోయాను ఆ పాయింట్ చెప్పండి. revanth reddy నిజంగానే ధైర్యం ఉన్నటువంటి లీడరు, I accepted that. అట్లా ఉండాలి. ఏదైనా ఒక నమ్మిన సిద్ధాంతం కోసం, తను నమ్ముకున్న దానికోసం ఎంత గట్టిగా నిలబడ్డాడు. ఎవరి కోసం పాపం మా అబ్బాయి జైలుకి వెళ్ళాడు? ఈ ముఖ్యమంత్రిని కోసమే కదా. ఎంత నీకు విధేయుడిగా ఉన్నాడు, నువ్వు వెళ్ళమంటే ఆ డబ్బు తీసుకొని అతని దగ్గరికి వెళ్ళాడు, అతను దొరికిపోయాడు. మరి దొరికిపోతే జైలుకి వెళ్ళాడు. తన పిల్ల పెళ్లి కుదిరినా కూడా మరి పెరోల్ మీద రావాల్సినటువంటి పరిస్థితి. అయినా సరే అవమానం ఎంత, పెళ్లి కావాల్సినటువంటి అమ్మాయి, పెళ్ళి అవుతున్నటువంటి అమ్మాయి, లేకపోతే అవతల వాళ్ళు మరి వాళ్ళందరూ కూడా ఏ విధంగా భావిస్తారు? అయినా కూడా అవమానాన్ని దిగమింగుకొని స్వామి కార్యం అంటారే, నమ్మినటువంటి తన ముఖ్యమంత్రికి విధేయుడిగా ఉండి పాపం అంత చేస్తే ఎంత దుర్మార్గం అండి వీళ్ళు. చివరికేమో ఇద్దరు ముఖ్యమంత్రులు ఏకమవుతారా ఓటుకు నోటు కేసులో? ఈయనేమో ఇక్కడ పారిపోయి వస్తాడు, అదేవిధంగా ఇద్దరు కాంప్రమైజ్ అవుతారు, ఏమి లేదు కేసు అన్నట్టు ఉంటారు. కానీ ఆ కేసులో పట్టుబడి revanth reddy ఏమో ఆయన శిక్ష అనుభవించేది, అతను తప్పు చేసినవాడు. అసలు తప్పు చేసిన వాడు చంద్రబాబు నాయుడు కదా, ఈయన మీద కేసు ఎందుకు పెట్టాడు కేసీఆర్ గారు? అందుకని అతను నిజంగా అవమానం అతని గుండెల్లో ఉంది. revanth reddy నిలబడ్డాడు, గట్టిగా పోరాటం చేశాడు. అయినా సరే ఈ తెలుగుదేశం వాళ్ళంతా కూడా ఎంత సిగ్గులేని వాళ్ళు తెలుస్తానే అని వచ్చి మళ్ళీ కేసీఆర్ కాళ్ళు పట్టుకొని అక్కడ అన్ని వ్యాపారాలన్నింటిలో కూడా భాగస్వామ్యం. ఏమిటి వీళ్ళ బతుకులు? ఎవరికి ఏమి నీతులు చెప్తారయ్యా మీరు? మేము ఎక్కడైనా వ్యాపారం చేసుకోవడం చేసుకొని బయట వాళ్ళని చేసుకుంటారు, కానీ ఒక మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎమ్మెల్యే వీళ్ళు కూడా వెళ్ళి ఇంకో ప్రభుత్వంలో వ్యాపారాలు చేస్తారు. నిన్నటి వరకు మనం ఎన్ని రకాల మాటలు, ఎన్ని రకాల అవమానాలు పడ్డాము. అందుకే ఈ నిజంగానే revanth reddy మాత్రం చాలా నేను అభినందిస్తూ ఉన్నాను. అతను నిజమైనటువంటి లీడరు, పౌరుషం ఉన్నటువంటి వాడు కనుకనే ఎదిరించి బయటకు వచ్చాడు. తను ఏ పార్టీలోకి వెళ్ళినా పర్వాలేదు, కానీ యాంటీ కేసీఆర్ అనే ఒక విధానం, సిద్ధాంతాన్ని అతను తీసుకున్నాడు. కేసీఆర్కి అగెనెస్ట్గా ఏ పార్టీ పోరాడితే అందులో నేను పనిచేస్తానని చెప్పాడు. అది Revanth Reddy is great, more than Chandrababu Naidu.
అది కేతిరెడ్డి మీ పైన కామెంట్స్ కూడా చేశాడు కదా మేడం సినిమాకి సంబంధించి.
వాడెవడో బాబు నాకు అసలు తెలియని కూడా తెలియదు చెప్పాలంటే, అతను ఎవరో కూడా తెలియదు. తెలుగునాట మేము చూడలేదు ఎప్పుడూ కూడా. అతను తమిళని విన్నాను నేను. ఎవరు ఇప్పుడు తెలుగుదేశంలో చేయలేదా? మీ రాజేంద్ర ప్రసాద్ ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ చేయలేదా? సరే, అసలు ఊరు పేరు లేని వాళ్ళు కొంతమందికి ఏంటంటే పబ్లిసిటీ కావాలా. ఆ పబ్లిసిటీ కోసం నాలుగు మాటలు నన్ను అంటే ఏమైనా చంద్రబాబు నాయుడు పిలుస్తాడేమో, వాళ్ళ సినిమాకి ఏమైనా పెట్టుబడి పెడతాడేమో అనుకొని ఉండొచ్చు. ఇవన్నీ నేను అసలు don't care, అసలు వాటిని నేనేమి
అంటే అదే అదునుగా తీసుకొని వీళ్ళు కూడా ఆరోపణలు చేస్తున్నారు కదా మేడం మీ పైన.
అమ్మా
అంటే వీళ్ళు ఇదే అదునుగా తీసుకొని ఈ లక్ష్మి పార్వతి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ జీవితంలోకి.
అదే ఈ మాట వీళ్ళెవరు అసలు వాళ్ళకి సంబంధం లేదు కదయ్యా. ఇప్పుడు ఆ మాట అంటుంది తెలుగుదేశం వాళ్ళు. ఇప్పుడు అసలు అప్పుడు లేని వాళ్ళు ఇప్పుడు అంటున్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీలో మాతో ఉన్న లీడర్ ఒక్కళ్ళు అన్నారా? ఒక్క మాట చెప్పండి. ఇప్పుడు ముద్దుకృష్ణనాయుడు మాతో ఉన్నారు, ఆయన అన్నాడు, ఎప్పుడైనా కామెంట్ చేశారా? బుచ్చయ్య చౌదరి గారు మాతో ఉన్నారు, ఆయన ఎప్పుడైనా కామెంట్ చేశారా? అలాగే అప్పుడున్నటువంటి లీడర్స్ని ఎవ్వరూ కామెంట్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి నిజాలు తెలుసు.
నెహ్రూ గారు.
కాకపోతే వాళ్ళ అవకాశం కోసం చంద్రబాబు నాయుడుతో ఉండొచ్చు, కానీ వాళ్ళు మానవత్వాన్ని చంపుకొని ఏనాడు ఒక్క కామెంట్ కూడా నన్ను చేయలే. ఇదిగో ఈ బోండా ఉమా, ఈ రాజేంద్ర ఇప్పుడు వచ్చారే, వీళ్ళందరూ ఏంటంటే చంద్రబాబు నాయుడు ఇది కావాలి కనుక వాళ్ళు నాలుగు నన్ను తిడితే ఆయన ఏదో మెచ్చుకుంటాడు, లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా కాదు లోకేష్ మెచ్చుకుంటాడని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కనుక వాళ్ళ అధిక పదవుల కోసం మాట్లాడే మాటలు నేను 21 సంవత్సరాల నిర్విరామ పోరాటం, 22 సంవత్సరాలు ఇప్పటికీ ఏనాడు నేను ఎవ్వరికీ భయపడలేదు. మరొక్కసారి మీ పాత్రికేయుల సాక్షిగా చెప్తున్నాను, చాలా ఆత్మవిశ్వాసం ఉన్న స్త్రీని నేను. అందుకే ఎన్టీఆర్ గారు నన్ను వివాహం చేసుకున్నారు. ఇంత ధైర్యం ఉన్నదాన్ని కనుకనే ఎప్పుడు దేన్ని కూడా నేను లెక్క చేయనటువంటి దాన్ని, కాంప్రమైజ్ కాలేదు, తలవంచలేదు. నేను నా పోరాటం నుంచి ఒక్క అడుగు కూడా నేను వెనక్కి మళ్ళలేదు. ఇన్ని సంవత్సరాల వీళ్ళ దాంట్లో ఏనాడు నన్ను ఇంత తప్పు కూడా వాళ్ళు వేలెత్తి చూపించలేకపోయారు. అందువల్ల అది లక్ష్మి పార్వతి వ్యక్తిత్వం. అందువలన ఎవరు ఎన్ని రకాల మొరిగిన కుక్కలు మరుగుతూ ఉంటాయి కదా బాబు, వాటిని గురించి ఎందుకు? ఏనుగు దాని దారిని దాని పోతానే ఉంటుంది. అందువలన దానికి మొరిగినంత మాత్రం చేత దానికి వచ్చే నష్టం లేదు. అదేవిధంగా ఎవరు ఎన్ని రకాలు మాట్లాడి నాకు వచ్చే నష్టమే లేదు. చరిత్ర అనేది ఒకటి బలమైనటువంటిది, అది వాస్తవాలతో కూడినటువంటిది. ఆ రోజు మీడియా అమ్ముడుపోవచ్చు, కానీ ఈరోజు మీడియా అట్లా అమ్ముడుపోయే మీడియా లేనే లేదు. ఈరోజు నిజాలు నిగ్గుదీయటానికి మీలాంటి యువకులంతా చాలామంది ముందుకు వచ్చారు. ఇదే కాకపోతే సోషల్ మీడియా వచ్చింది. ఒకడు అబద్ధం రాసినా ఇంకొకడు నిజం చెప్పడానికి సిద్ధంగా ఉన్న ఈ వ్యవస్థలో మాలాంటి వాళ్ళకి న్యాయం జరుగుతుందని ఇంకా ఆత్మధైర్యం నాకు పెరిగింది, విశ్వాసం పెరిగింది. అందువల్ల నాకేమీ భయం లేదు, బాధ లేదు. Thank you.
YSR Congress party జాతీయ ప్రధాన కార్యదర్శి 35 లక్షల మంది ముస్లింలు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనార్టీ తెలంగాణలో కేసీఆర్ గారు ఒక డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి మహమ్మద్ అలీ గారికి 1,33,000 ఎకరాలు వక్బోర్డు భూములు ఉన్నాయి. ఆ వక్బోర్డు భూములు కూడా రాష్ట్రంలో ముస్లింలు తిండి లేక ఆకలి కేకలతో అల్లాడిపోతూ ఉండారు. మైనార్టీ శాఖ నిర్వీర్యం చేశారు. మరి అదేవిధంగా